నమస్తే, welcome to Ankusam News.
నమస్తే. ప్రస్తుతం మనం ఆర్డిటి స్టేడియంలో ఉన్నాము. క్రికెట్ అభిమానులందరూ ఎక్కడెక్కడో వెళ్ళి క్రికెట్ మ్యాచ్ చూసే పరిస్థితి ఉండేది. అలాంటిది అనంతపురానికే ఆర్డిటి అలాగే అనంతపూర్ క్రికెట్ అసోసియేషన్, బీసీసీఐ సంయుక్తంగా అనంతపూర్లో దులీప్ ట్రోఫీ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ను నిర్వహిస్తున్న డాక్టర్ సుప్రజ మరియు వారి టీం మనతో పాటు ఉన్నారు. ఉం, అలాగే ఇంకో విషయం ఏమంటే, ఆల్రెడీ డాక్టర్ సుప్రజ గారు ఒక క్రికెట్ టీంకి ఫ్రాంచైజ్ హోల్డర్గా కూడా ఉన్నారు. మరి ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, క్రికెట్ ఇక్కడ జాతీయ స్థాయిలో జరగడం పట్ల ఆమె ఏ విధంగా స్పందిస్తున్నారో తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం, ఇక్కడ ఏదైతే క్రికెట్ మ్యాచ్ జరుగుతుందో వాటి పట్ల మీరు ఏ విధంగా సంతృప్తి చెందుతారు?
నమస్తే. ఫస్ట్లీ ఒక క్రికెట్ లవర్ గా నాకు ఇది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే I'm huge fan of cricket. So గత రెండు సంవత్సరాలుగా అనంతపూర్లో యాక్టివ్ గా క్రికెట్ టీమ్ తీసుకొని మనం టోర్నమెంట్స్ డిస్ట్రిక్ట్ వైడ్ గా కానీ స్టేట్ లో నేను యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నాను క్రికెట్ టీమ్. సో ఇది నాకు నెక్స్ట్ లెవెల్ గా ఆ, చాలా హ్యాపీగా ఉంది. Being a part of B C C I committee member as a medical committee chairman, నాకు ఇది చాలా హ్యాపీగా ఉంది to share with you all. And the medical team అనేది plays a crucial role in the tournament.
అంటే ఇప్పుడు సాధారణంగా వన్ డే మ్యాచ్ కానీ పెద్ద పెద్ద స్టేడియంలు, మెట్రో నగరాల్లో ఉండే చోట వెళ్ళే అవకాశం ఉండేది. కానీ ఇక్కడ అనంతపూర్కి రావడం పట్ల
ఎస్, అనంతపూర్ కి రావడం ఆ, అనేది నిజంగా మన అనంతపూర్ జిల్లాకి గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఫస్ట్ టైం దిలీప్ ట్రోఫీ అనేది చాలా reputed and old trophy tournament of B C C I. So ఇది మన అనంతపూర్ కి ఇక్కడ రావడం, దానికి ప్రతి ఒక్కరి సహకారం, బీసీసీఐ కానివ్వండి, ఆంధ్ర cricket association, Anantapur district cricket association and Mancho గారు, ఆర్డిటి అండ్ ప్రతి ఒక్కరు కృషి వల్ల ఈ రోజు అనంతపూర్ కి టోర్నమెంట్ రావడం అనేది మనకి చాలా గర్వకారణం. అసలు I'm very happy అండి.
అంటే సాధారణంగా మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు స్పోర్ట్స్ పట్ల చాలా తక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చదువు తప్ప స్పోర్ట్స్ అంటే మీరు డాక్టర్గా అయి ఉండి స్పోర్ట్స్ పట్ల ఎలా ఆసక్తి?
నాకు అంటే చిన్నప్పటి నుంచి నేను sports player. I have Participated in so many district tournaments, volleyball and shuttle. So ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆర్డిటి తరపున, మన అనంతపూర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ తరపున ఇట్లా ఒక మంచి టోర్నమెంట్స్ ఇక్కడ జరుగుతున్నాయి. క్వాలిటీ ప్లేయర్స్ ఇక్కడ ఉన్నారు. మంచి ప్లేయర్స్ మనకి షాబుద్దీన్ లాంటి వాళ్ళు కానివ్వండి, మన players next level first class crickets కూడా ఆడున్నారు. సో నాకు ఓకే ఫైన్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి అని వచ్చినప్పుడు ఆ, ఇది ఖచ్చితంగా చాలా బాగున్నాయి ఇక్కడ సర్వీసెస్, ప్లేయర్స్ కూడా చాలా బాగున్నారని చెప్పేసి సో నేను కూడా ఇంట్రెస్టింగ్ గా జాయిన్ అవ్వడం జరిగింది. But definitely at Anantapur and R D T stadium deserves this trophy.
Madam, ఒక క్వశ్చన్ ఏమంటే మేల్ క్రికెట్, ఫీమేల్ క్రికెట్ అయితే మేల్ క్రికెట్కి వస్తున్నంత పబ్లిసిటీ ఫీమేల్ క్రికెట్కి రావడం లేదనేది ఒకటి ఉంది.
అంటే కొంచెం క్రేజ్ తక్కువ. ఫస్ట్ నుంచి కూడాను మేల్ టోర్నమెంట్స్ కానీ మ్యాచెస్ కానీ అందరూ కూడా చాలా ఆ, ఆసక్తిగా క్రికెట్ అనేది ఆ, మన ఇండియాలో that is a very accepted game అన్నమాట, స్పోర్ట్. సో విమెన్ కూడా అండి ఇప్పుడు వస్తున్నారు. మొన్న చూసుకున్నట్లయితే are RCB women team వాళ్ళు ఎలా పర్ఫామ్ చేశారు, విమెన్ పిఎల్ అందరూ చూసారు, విమెన్ ప్రీమియర్ లీగ్ కూడా. సో ఇప్పుడిప్పుడు మేబీ ఇన్ ఫ్యూచర్ ఆల్సో అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, విమెన్ ప్రీమియర్ లీగ్స్ ని కూడా చూస్తున్నారు. మంచి మంచి ప్లేయర్స్ మనకి విమెన్ దానిలో కూడా ఉన్నారు. మన అనుష చూసుకుంటే బండ్లపల్లి అనుష, even she played India and అది కూడా మనకి చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు అనంతపూర్ నుంచి. సో డెఫినెట్లీ విమెన్ the కూడా ఇంకో సమ్ కపుల్ ఆఫ్ ఇయర్స్ లో ఆ, అందరికీ ఆ, దగ్గర అవుతుంది, అందరూ అప్రిషియేట్ చేస్తారు, ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు. ఆ, ఏం లేదండి, ఇంకో టూ ఇయర్స్ లో అంతా సేమ్ అయిపోతుంది. యా.
సో ఇప్పుడు ఇక్కడ మెడికల్ టీమ్ పాటు మీరంతా ఉన్నారు. అంటే ఇక్కడ మీరు మెడికల్ క్యాంప్ పెట్టారు, స్పోర్ట్స్ ఇంజురీస్ దానికి సంబంధించి ఎలాంటి ఇంజురీస్ మీ దృష్టికి వస్తుంది?
సో ఇప్పటి వరకు అయితే ప్లేయర్ సైడ్ నుంచి ఏం రాలేదండి, but we will be ready with correct equipment and right personnel.
అంటే ఏ విధమైన ఇంజురీస్కి మనము ఎలా ఎంతవరకు ఇక్కడే ట్రీట్మెంట్ చేయగలం?
ఇక్కడ ఇంజురీస్, మేజర్ ఇంజురీస్ ఈ ప్లేయర్స్కి వచ్చే అవకాశం చాలా తక్కువ అండి. And small issues will be deal with by physiotherapist ఉంటారు కదా వాళ్ళది. Other than that, if any fractures, unforeseen conditions, so major injuries అయితే we can immobilize them, immobilize the fracture and we can take them to our hospital, that is KIMS Hospital.